నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యయప్రయాసలు కోర్చి ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆకస్మిక కార్యక్రమాలు ఆలోచింపచేస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. బంధువులతో, ఉద్యోగస్తులతో గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. బంధువులతో సందర్భోచితంగా కలిసిమెలిసి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. వాహన యోగాలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు చక్కని లాభాలను కూడా అందిస్తుంటాయి. ఆత్మీయులతో కలిసి కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారి స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో సమావేశాలను నిర్వహించుకుంటారు. బంధువులతో మాట పట్టింపులు ఏర్పడుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అవాంతరాలు ఇబ్బంది పెడుతుంటాయి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ప్రయాణాల్లో కొన్ని రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఇంట బయట ఒత్తిళ్లతో కూడినటువంటి సందర్భాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కొన్ని నిరుత్సాహాలు కనిపిస్తున్నాయి. నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు నూతన పరిచయాలుంటాయి. శుభవార్తలు కలిసి వస్తాయి. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. న్యాయపరమైనటువంటి చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు అన్ని రకాల కార్యక్రమాలు అనుకూలిస్తుంటాయి. ప్రయాణ భారాలు పెరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రయోజనాలను సాధించుకుంటారు. స్థిరాస్తులు వృద్ధి అవుతూ ఉంటాయి. ఉద్యోగ ధర్మాలను జాగ్రత్తగా నిర్వర్తిస్తూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి ఆలోచనలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సంపెంగ పుష్పాలను సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టినటువంటి పనులు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలకు ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. చేపట్టిన వ్యవహారిక విషయాలు అనుకూలం చేసుకునేందుకు పెద్దవారిని కలుసుకుంటూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కొన్ని మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు చేపట్టిన వ్యవహారిక విషయాలు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. కీలకమైనటువంటి సమయాల్లో తెలివిగా వ్యవహరిస్తుంటారు. అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వార్లకు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలుంటాయి. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. వస్తు వస్త్రలాభాలు ఆనందాన్నిస్తూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే ముందు తొందరపడకుండా అన్ని రకాల ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజరాజేశ్వరి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు వివాదాలు ఇబ్బంది పెడుతుంటాయి. చాలా దూరాలోచనలు చేస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో వ్యవహారిక విషయాలు అన్ని రకాలుగా కలిసి వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాలు కలిసి వస్తుంటాయి. బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ విలువలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.